హైడ్రాపై తెలంగాణ హైకోర్టు తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేసింది. హైడ్రా చర్యలు ఇదే విధంగా ఉంటే స్టే ఇవ్వాల్సి వస్తుందని ఘాటుగా హెచ్చరించింది. సెలవు రోజుల్లో కూల్చివేతలు చేపట్టడం ఏంటంటూ హైడ్రా కమిషనర్ రంగనాథ్ను నిలదీసింది. పొలిటికల్ బాస్ల మెప్పు కోసం యత్నిస్తూ అధికారులు చట్ట వ్యతిరేకంగా పనిచేస్తే ఇంటికెళ్తారు జాగ్రత్త అంటూ మందలించింది. కోర్టు స్టేలను కూడా పట్టించుకోకుండా కూల్చివేతలు చేపడితే ధిక్కరణ కింద సుమోటోగా తీసుకోవాల్సి వస్తుందని ఆగ్రహం వ్యక్తం చేసింది. అమీన్పూర్లో కూల్చివేతలపై పిటిషన్ల విచారణ సందర్భంగా హైడ్రాపై తెలంగాణ హైకోర్టు కీలక వ్యాఖ్యలు చేసింది. వర్చువల్గా హాజరైన కమిషనర్ రంగనాథ్ను నేరుగా హాజరైన అమీన్ తహసీల్దార్ను ఉద్దేశించి పలు అంశాలను ప్రస్తావించింది. హైడ్రా ఏర్పాటు ఎంతో ప్రశంసనీయమని, కానీ నిబంధనలు పాటించకపోవడం పట్ల తీవ్ర అసంతృప్తి వ్యక్తం చేసింది. కోర్టు స్టేలను కూడా పట్టించుకోకుండా కూల్చివేతలు చేపడితే ధిక్కరణ కింద సుమోటోగా స్వీకరించాల్సి వస్తుందని మందలించింది. రాజకీయ నేతలు పాలకవర్గాల మెప్పు కోసం నిబంధనలు ఉల్లంఘించడం తగదంటూ హితవు పలికింది. జీవో ప్రకారం హైడ్రాకు ఎన్నో విధులు ఉన్నాయని, మిగతావి పట్టించుకోకుండా కూల్చివేతలపైనే దృష్టి ఎందుకు పెడుతున్నారని నిలదీసింది. ట్రాఫిక్ సమస్యపైన హైడ్రాకు బాధ్యత ఉందని గుర్తు చేసింది. ట్రాఫిక్ గురించి ఏమాత్రం పట్టించుకోవట్లేదని వ్యాఖ్యానించింది. మాదాపూర్లో ప్రయాణం ఎంత సమయం పడుతుందో తెలుసు కదా అంటూ వ్యాఖ్యానించింది. అనంతరం అమీన్పూర్ కూల్చివేతలపై విచారణను వచ్చే నెల పదిహేనుకు తెలంగాణ హైకోర్టు వాయిదా వేసింది. అప్పటి వరకు యథాతథ స్థితి కొనసాగించాలని హైడ్రా అమీన్పూర్ తహసీల్దార్ను ఆదేశించింది. కౌంటర్లు దాఖలు చేయాలని ఉత్తర్వుల్లో పేర్కొంది.